హల్లెలూయా. దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్కు దావీదు రాసిన కీర్తనల గ్రంథము నూట ఒకటవ కీర్తన ఆరో వాక్యము. నా యొద్ద నివసించినట్లు దేశంలో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమా, దేవుడు ఆకాశమందు ఆసీనుడై ఉన్నాడు. ఆయన రాజ్యము పరలోక రాజ్యము. ఆయన రాజయ్యున్నాడు, ఆయన మహారాజై ఉన్నాడు, ఆయన రాజుల రాజుగా ఉన్నాడు. ఆయన భూమిపైన ఉన్నటువంటి మనుషులను కనిపెడతా ఉన్నాడంట. ఎటువంటి వారి కొరకు కనిపెడుతున్నారు అంటే నమ్మకస్తులైన వారి కొరకు కనిపెడతా ఉన్నాడు. నమ్మకస్తులైన వారిని కనిపెడతా ఉన్నాడు. నమ్మకస్తులైన వారిని కావాలని కోరుకుంటున్నాడు, ఏర్పరచుకుంటున్నాడు, చూస్తున్నాడు ఎవరు నమ్మకస్తులుగా ఉన్నారు. దేవుని బిడ్డలారా, ఈ రోజున నమ్మకస్తులైన వాళ్ళు లేరు, తక్కువ అయిపోతున్న దినాలు, మోసం చేసే దినాలు, మోసం చేసేటువంటి వారుగా ఉన్నారు కానీ నమ్మకస్తులుగా ఉండటం లేదు. కుటుంబాల్లో నమ్మకాలు లేవు, బంధువుల మధ్యలో నమ్మకాలు లేవు, బంధాల మధ్యలో నమ్మకాలు లేవు, భార్య భర్తల మధ్య నమ్మకాలు లేవు, అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముల మధ్య బంధ నమ్మకాలు లేవు. నమ్మకస్తులుగా ఉండలేకపోతా ఉన్నారు. నమ్మక నమ్మకత్వం లేకుండా పోతా ఉంది. దేవుని బిడ్డలారా, దేవుడు నమ్మకస్తుల కొరకు చూస్తూ ఉన్నాడు. భూమి పైన నమ్మకత్వం అనేటువంటిది లేకుండా పోతా ఉంది. ఈ రోజున యేసయ్యను నమ్మిన నీవు, ఈ వాక్యం వింటున్న నీవు, నీలో నమ్మకత్వం ఉంది ఉంది ఉందా లేదా అని పరీక్షించుకొని నమ్మకంగా ఉంటే దేవుడు నిన్ను పట్టుకుంటాడు, నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు, నిన్ను చూస్తాడు, ఆయన వాడుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మకస్తులైన వారి వారు దేవుని యొద్ద నివసిస్తారు. హల్లెలూయా. కనుక నమ్మకత్వం సంపాదించండి. ఒక పిల్లలుగా తల్లిదండ్రుల దగ్గర నమ్మకత్వం సంపాదించండి. భార్య భర్తల దగ్గర, భార్య దగ్గర నమ్మకత్వం సంపాదించండి. భర్త దగ్గర నమ్మకత్వం సంపాదించుకోవాలి. నమ్మకత్వాన్ని సంపాదించుకోవాలి. నమ్మకత్వాన్ని సాక్ష్యంగా పొందాలి. నమ్మకస్తుడు ఇతను, ఈమె నమ్మకస్తురాలు, మనము ఏ పని చెప్పినా కూడా అది నమ్మకంగా చేసి ఉంటారు అనేటువంటి సాక్ష్యము. ఏదైనా అప్పగించిన దాన్ని నమ్మకంగా చేస్తారు, అప్పగించిన దాన్ని వ్యర్థం చేయరు. కుటుంబంలో ఇంట్లో ఎక్కడ కానీ దొంగిలించడం, మోసం చేయడం అనేది చెయ్యరు, నమ్మకంగా ఉంటారు అనేటువంటి సాక్ష్యం నువ్వు సంపాదించినట్లయితే దేవుడు కూడా అటువంటి నమ్మకస్తులను త్రోసివేయక అటువంటి నమ్మకస్తులను ఆయన దగ్గర నివసించేటువంటి అవకాశము, యోగ్యత అనుగ్రహిస్తాడంట. హల్లెలూయా. కనుక నువ్వు నమ్మకంగా ఉన్నట్లయితే ఆయన యొద్ద నివసించగలుగుతాం. దేవుడు ఆకాశమందుండి మరి దావీదును కూడా నా యొక్క హృదయానుసారుణ్ణి నేను కనుగొంటిని. ఆకాశమందున్నాడు. అరణ్యంలో గొర్రెలు కాసుకుంటున్న దావీదును చూసి రాజును చేసిన దేవుడు గొప్ప దేవుడు, సింహాసనం ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు, ఉన్నతమైన స్థితిని ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు, పరిపాలనా జ్ఞానం ఇచ్చిన దేవుడు గొప్ప దేవుడు, విజయాలు ఇచ్చాడు దావీదుకి. అనేక రకాలైన సమస్యల్లో కూడా విడవక తోడున్నాడు. హల్లెలూయా. ఆయన ఆకాశమందుండి చూసినప్పుడు నీ జీవితములో నువ్వు ఆయన హృదయానుసారుడిగా, ఆయనకి ఇష్టంగా, ఆయనకు నమ్మకమైన పాత్రగా, ఆయన అప్పగించిన దాంట్లో నమ్మకంగా మంచి పేరు పొందుకున్న బిడ్డగా నువ్వు ఉన్నట్లయితే ఆ పరలోక రాజ్యం నువ్వు చేరుతావు. దేవుని బిడ్డలారా, ఆయన వద్ద నివసిస్తావు. ఆయన నివసించే చోటున నీకు కూడా నివసించేటువంటి కృప అనుగ్రహించబడుతుంది. కాబట్టి ఈ రోజున నమ్మకస్తులుగా లేని దినాల్లో ఉన్న నీవు కానీ నమ్మకత్వాన్ని కోల్పోకుండా ఎక్కడ నువ్వు ఉన్నావో అక్కడ నమ్మకత్వాన్ని సంపాదించు. ఒక వ్యాపారంలో ఉన్నావా, నమ్మకత్వాన్ని సంపాదించు. ఒక ఉద్యోగంలో ఉన్నావా, నమ్మకత్వాన్ని సంపాదించు. ఒక ఏ వర్కు, ఏ వృత్తి, ఏ పని, ఏదైనా, కుటుంబమైనా, కుటుంబ బాధ్యతలైనా, ఏది నీకు దేవుడు అప్పగించినాడు, మనుషుల దగ్గర ఏది అప్పగించబడింది, దాంట్లో అన్ని రకాలుగా నమ్మకంగా ఉండు. అది డబ్బు విషయంలో కానీ, వ్యక్తిగత విషయంలో, వ్యక్తిత్వం విషయంలో కానీ, మరి ప్రతి విషయాల్లో నమ్మకత్వం సంపాదించుకోండి. ఆ విధంగా సంపాదించి దేవుని యొద్ద కూడా నివసించే యోగ్యతను మీరు పొందుకునేటువంటి రీతిలో ఆత్మీయంగా ఎదగండి. వాక్యం విన్న వెంటనే సరి చేసుకోండి. వాక్యము ఇది నా కోసమే మాట్లాడినారు ఈరోజు దేవుడు. నేను నా నా జీవితంలో ఈరోజు ఈరోజు నుండి నా నమ్మకత్వాన్ని నేను పరీక్షించుకొని యోగ్యంగా బ్రతకాలి, నేను పరలోక రాజ్యం చేరాలి అనేటువంటి ఉద్దేశము, ధ్యేయం పెట్టుకొని ప్రతిదినం వాక్య ప్రకారంగా నడవడానికి పోరాడుతూ, వాక్య ప్రకారంగా నిలబడడానికి, వాక్యానుసారంగా శక్తిమంతులై దేవుని సన్నిధిలో ఎదుగుతూ ఆత్మలో ఫలించు ఫలించునట్లు మీ యొక్క వ్యక్తిగతంగా పరీక్షించుకుంటూ దేవుని సన్నిధిలో వర్ధిల్లాలి. అట్టి కృప మీకు అందరికి కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్నాం. యేసయ్య నీకు వందనాలు అయ్యా. ఈ వాక్యాన్ని విన్న వారిని సరిచేయండి, బలపరచండి, ఆత్మలో ఫలింపజేయండి. వాక్యము విన్నతోడనే వారి జీవితాల్లో వారి వినికిడిలో ఫలింపజేయండి. నమ్మకస్తులుగా ఎదుగుతూ నీకు సాక్షులుగా ఉండే కృప దయచేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.